సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కనుక వీడియోస్ను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. నిన్న సాయంత్రం గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఒక ప్రకటన చేశారు. నిరుద్యోగ అభ్యర్థులలో ఎంతో ఆనందాన్ని నింపే ప్రకటన అది. DSC నోటిఫికేషన్ సంక్రాంతి తరువాత విడుదలవుతుంది అని. దాన్ని పురస్కరించుకొని నా విద్యార్థులు చాలామంది ఇప్పటికే డిఎడ్ కోర్సు పూర్తి చేసి SGT ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారు. మరి SGT ఉద్యోగానికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ పుస్తకాలను చదివితే SGT ఉద్యోగం సాధించడం సాధ్యమవుతుంది, దానికి ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, మానసికంగా ఏ విధంగా సంసిద్ధులు కావాలనే విషయం ఈ వీడియోలో మనం చర్చించే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఇక DSC విషయానికి వస్తే అది టెట్ కమ్ టీఆర్టీ అవనియండి, లేదా టెట్ నిర్వహించి DSC నిర్వహించడం అవనియండి, ఏ విధంగా అయినప్పటికీ కూడా SGT SYLLABUS దాదాపుగా ఒకే విధంగా ఉంటుంది. కనుక సమగ్రంగా మొత్తం సిలబస్ను చదివే ప్రయత్నం మీరు చేయాల్సి ఉంటుంది. ఇక SGT SYLLABUS విషయానికి వస్తే సైకాలజీ ఉంటుంది. సైకాలజీకి ఏం చదవాలి మాస్టారు? సైకాలజీకి దాదాపుగా మొట్టమొదటి ప్రిఫరెన్స్గా మీరు అకాడమీ పుస్తకాలను చదవాల్సి ఉంటుంది. తెలుగు అకాడమీ పుస్తకాలని చదవాల్సి ఉంటుంది. ఇది వరకు మీరు ఇంతకుముందు డిఎడ్ చేసినటువంటి విద్యార్థులైతే ఈ బుక్కు మీ అందరి దగ్గర ఉంటుంది. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, డిఎడ్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అనే పుస్తకం తెలుగు అకాడమీ వారి ముద్రణ. ఈ పుస్తకం తప్పనిసరిగా అందరి దగ్గర ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే దీంతో పాటుగా డిఎల్ఎడ్ డిఎల్ఎడ్ మొదటి సంవత్సరం బాల్యదశ వికాసం అభ్యసనం అనే ఈ పుస్తకం కూడా తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి పుస్తకమే. ఈ పుస్తకం కూడా మీకు సైకాలజీ చదవడానికి ఉపయోగపడుతున్నటువంటి పుస్తకం. దానితో పాటుగా టెట్ గురించి ప్రత్యేకంగా తెలుగు మరియు సంస్కృత అకాడమీ వారు ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది స్కూల్ అసిస్టెంట్ మరియు SGT ప్రశ్నల నిధి శిశు వికాసం అధ్యయన శాస్త్రం అని ఈ పుస్తకం ఉంటుంది మిత్రులారా. ఇది కూడా మనకి సైకాలజీ చదవడానికి బాగానే ఉపయోగపడుతుంది.
వీటితో పాటు బిఎడ్ సైకాలజీ పుస్తకాలు కూడా కొన్ని ఉన్నాయి. SGT వారికి ఇవి సరిపోతాయి, అవి కూడా నా దగ్గర ఉన్నాయి. అవసరమైతే ఆ టాపిక్స్ వైజ్గా మీరు బీఈడి పుస్తకాలను కూడా చదివే సమయం మీకు ఉంది అంటే వాటిని కూడా మీరు తీసుకోవచ్చు. బిఎడ్ మార్గదర్శనం మంత్రణం, అలాగే బిఎడ్ శిశు వికాస దృక్పథాలు, శిశు వికాస దృక్పథాలు అనే పుస్తకం, అలాగే బిఎడ్ స్వీయ అవగాహన, స్వీయ అవగాహన అనే బుక్కు, అలాగే అభ్యసన మదింపు, అభ్యసన మదింపు ఈ బుక్. ఇవన్నీ కూడా సైకాలజీ చదవడానికి మీకు అవసరమైనటువంటి పుస్తకాలు. వీటితో పాటు ప్రాక్టీస్కి ఇంకా మాకు ప్రాక్టీస్కి ఏమైనా అదనంగా ఒక పుస్తకాన్ని సూచించండి సార్ అంటే ప్రైవేట్ పబ్లికేషన్స్ నుంచి ఏదైనా మీరు ఒకటి ప్రాక్టీస్కి తీసుకోవాలి అనుకుంటే మీరు మార్కెట్లో చాలా ప్రైవేట్ పబ్లికేషన్స్ ఉన్నాయి. చాలా రెప్యూటెడ్ ఆథర్స్, అంటే చాలా కాలం నుంచి సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి రచయితలు రాసినటువంటి ఏదో ఒక పుస్తకాన్ని సెలెక్ట్ చేసుకొని అకాడమీ పుస్తకాలని, అలాగే ఈ తెలుగు సంస్కృత అకాడమీ విడుదల చేసినటువంటి శిశు వికాసం అధ్యయన శాస్త్రం, ఈ బిడ్ బ్యాంక్ అండి ఇది, దీన్ని చదివితే సైకాలజీకి మనకు సరిపోతుంది మిత్రమా. అలాగే తరువాతి విభాగం జీకే, జనరల్ నాలెడ్జ్ విషయానికి వచ్చేసరికి ఏదైనా ఒక ప్రామాణిక పుస్తకం. మనకి చాలా వరకు ఈ జీకేకి ఎక్కువ మంది చదివే పుస్తకం ఉంది, ఆ పుస్తకాన్ని మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే కరెంట్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్ విషయంకి వస్తే ఏదైనా ఒక మ్యాగజైన్ అంటే ప్రతి నెల మనం దాదాపుగా తీసుకొని ఉంటే ఇప్పటికే ఒక రెండు సంవత్సరాల ముందు వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మనం చదవాల్సి ఉంటుంది. నాకు తెలిసినంత వరకు, నా పరిజ్ఞానం ఉన్నంత వరకు, అంటే రెండు సంవత్సరాల లోపే పడుతుందా మాస్టర్ అని చెప్పలేం. ఎక్కువ మంది ఏడాది వరకు చదివే ప్రయత్నం చేస్తారు, కనీసం కనీసం ఏడాది. మనకి ఎలాగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరిలో ఉన్నాం కనుక గత సంవత్సరం అంతా కలిపి ఒక పుస్తకంగా రాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఆ పుస్తకం ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. ఏదైనా ఒక ప్రముఖ మ్యాగజైన్ ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక పుస్తకాన్ని మీరు తీసుకోండి. దాంతో మ్యాక్సిమం నా నా సలహా ఏంటి అంటే రెండేళ్ళు దాదాపుగా అన్ని విషయాల్ని సమగ్రంగా చదువుకోవడం మంచిది.
అది నా సలహా మాత్రమే. Next perspective education. Perspective education విషయానికి వస్తే ఆల్రెడీ మనకి అకాడమీ వారి పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నారు మిత్రమా. విద్యా దృక్పథాలు పోటీ పరీక్షల ప్రత్యేకం అని చెప్పి విద్యా దృక్పథాలు అనే బుక్ని రిలీజ్ చేస్తున్నారు. ఇది మీకు తప్పనిసరిగా ఉపయోగపడుతుంది. అలాగే బిఎడ్ తెలుగు సంస్కృత అకాడమీ నుంచి విద్యా తాత్విక ఆధారాలు విద్యా తాత్విక ఆధారాలనే ఈ పుస్తకం కూడా మనకు అందుబాటులో ఉంది. దీన్ని కూడా మీరు వీలైతే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అలాగే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి ఈ రెండు పుస్తకాలతో పాటుగా ప్రాక్టీస్కి అదనంగా ఏదైనా ఒక బుక్ కావాలనుకుంటే ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లికేషన్ మీకు నచ్చింది, ఆ రచయిత అనుభవం అవన్నీ చూసుకొని ఏదైనా ఒక స్టాండర్డ్ బుక్ని తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా మనకి ఐసీటీ అనేది కూడా ఒకటి చేర్చడం జరిగింది. సమాచార ప్రసార సాంకేతిక శాస్త్రం అనేది కూడా తెలుగు సంస్కృత అకాడమీ వారు ఈ బుక్ని రిలీజ్ చేస్తున్నారు. దీన్ని కూడా ఒకసారి మీరు చూసే ప్రయత్నం వీలైతే చేయండి. ఇదంతా కూడా మనకి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ వరకు చర్చించడం జరిగింది. ఆ తర్వాత SGT వాళ్ళకి కావాల్సినటువంటి సబ్జెక్ట్స్, కంటెంట్. ఈ కంటెంట్ విషయానికి వస్తే మిత్రమా, తెలుగు సంస్కృత అకాడమీ నుంచి ఇప్పటికే కొన్ని పుస్తకాలు రిలీజ్ అయి ఉన్నాయి. S G T English S G T English question bank అని చెప్పి సపరేట్గా SGT విద్యార్థులకు అవసరమైనటువంటి బుక్ ఇది. ఒకసారి మీరు దీన్ని జాగ్రత్తగా పరిశీలించండి. అలాగే SGT తెలుగు కూడా ఉంది, ప్రస్తుతానికి నా దగ్గర అది అందుబాటులో లేదు. అలాగే SGT వాళ్ళకు ఉపయోగపడే గణిత శాస్త్రం ఇది, SGT గణిత శాస్త్రం, ఇది కూడా ప్రశ్నలు ఇది. అలాగే SGT సాంఘిక శాస్త్రం, సాంఘిక శాస్త్రం సైన్స్ గురించి నాకు ఇంకా ఎటువంటి సమాచారం లేదు. ఒకవేళ ఆ బుక్ కూడా అందుబాటులో ఉంటే దాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తెలుగు అయితే మార్కెట్లో ఉంది సార్. కాబట్టి మీకు సబ్జెక్టుల విషయానికి వస్తే Telugu, English, maths, science, social studies వీటన్నిటిని మీరు చదవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఏ తరగతి నుంచి ఏ తరగతి వరకు చదవాలి మాస్టారు అంటే మూడవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు తప్పనిసరిగా SGT విద్యార్థులు అన్ని పుస్తకాలని చదవాల్సి ఉంటుంది. అంటే ఆ సబ్జెక్టుకు సంబంధించి Telugu, English, maths, science, social studies. మూడు నాలుగు ఐదుకి మనం ఈవీఎస్ అంటున్నాం. మిగిలిన వాటికి ప్రత్యేకంగా మరలా సైన్స్, జనరల్ సైన్స్, అలాగే బయాలజీ, ఫిజికల్ సైన్స్ కూడా ఉంటాయి హైయర్ స్టడీస్లో.
SGT వారికి మూడవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు syllabus ఉంటుంది. పదవ తరగతి స్థాయి అని అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. కనుక పదవ తరగతి వరకు SGT ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థికి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ అవసరం కనుక పదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ని మీరు జాగ్రత్తగా గ్యాదర్ చేసుకుని వాటిని చదివే ప్రయత్నం చేయండి. ఇంకా ప్రాక్టీస్ కొరకు ఏవైనా ప్రైవేట్ పబ్లికేషన్స్ మీరు తీసుకోవాలి అనుకుంటే అది మీ ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. ఇది SGT ప్రిపరేషన్కి కావాల్సినటువంటి పుస్తకాలు, ఆయా సబ్జెక్టులు. ఇక ప్రతిరోజు మీరు సొంతంగా ఒక ప్రణాళికాబద్ధంగా చదువుకోవాలి. అంటే మాస్టారు మీరే ఒక టైం టేబుల్ ఇవ్వండి అంటే అది కుదిరే పని కాదు. ఎందుకంటే ఎవరి ప్రిపరేషన్ వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు నిర్ణయించుకుంటారు. కనుక ప్రణాళికాబద్ధంగా ప్రతిరోజు మీరు కొంత సమయాన్ని విడిచిపెట్టి మిగిలిన సమయం మొత్తం కూడా ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే విధంగా చూసుకోవాలి. అలాగే ఎన్ని ఆటంకాలను వచ్చినా కూడా వాటిని అధిగమించే విధంగా ప్రయత్నం చేయాలి. నె కొంతమంది నెగిటివ్ పీపుల్ ఉంటారు మిత్రమా, వాళ్ళు ఎప్పుడూ కూడా మనతో నెగిటివ్గా మాట్లాడడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ సమయంలో కొంచెం దూరంగా ఉండడం మంచిది. అంటే వాళ్ళని దూరం చేయమని చెప్పట్లేదు, కానీ వాళ్ళతో ఈ సమయంలో కొంత దూరంగా ఉంటే మంచిది. అలాగే టెట్ కమ్ టీఆర్టీ పెట్టినా, టెట్ మరియు DSC పెట్టినా, ఏ విధంగా ఎగ్జామ్ జరిగినా కూడా పూర్తి సన్నద్ధంగా ఉండే ప్రయత్నం చేయాలి. SGT వారికి పెద్దగా డిఫరెన్స్ ఉండదు. కొన్ని సబ్జెక్ట్స్ సైకాలజీ లాంటి కొన్ని విషయాల్లో తప్ప టెట్ కమ్ టీఆర్టీ అయినా, టెట్ టెట్ నిర్వహించి తర్వాత DSC నిర్వహించినా కూడా పెద్దగా SGT వాళ్ళకు వచ్చినటువంటి సమస్య అయితే ఏమీ లేదు. స్కూల్ అసిస్టెంట్స్కి అయితే కొంత మార్పులు చేర్పులు ఉంటాయి. ఇక కొంతమంది ఈ పరీక్షల సమయంలో మన దగ్గరకు వచ్చి కొన్ని విషయాలు మాట్లాడతారు. లక్షల మంది పోటీ పడుతున్నారంట, నీకు ఉద్యోగం వస్తుందా, నీ వల్ల ఇది సాధ్యమవుతుందా, అసలు మన వరకు మనం ఒక జాబును సాధించడం ఈ పోటీలో నెట్టుకొని రాగలమా అని చెప్పి చాలా విధాలుగా మనల్ని నిరుత్సాహపరిచే ప్రయత్నం చేస్తారు, మానసికంగా బలహీనపరిచే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ మాటలన్నింటినీ వినండి, కానీ ఏ మాటను కూడా మనసులోకి తీసుకోకండి. నీ లక్ష్యం వైపు నువ్వు అడుగులు వేయు, తప్పకుండా నీవు విజయం సాధిస్తావు. ఇక మన ఛానల్ విషయానికి వస్తే, మన ఛానల్లో కూడా SGT విద్యార్థులకు కానీ, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు కానీ వారికి ఉపయోగపడే విధంగా తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి కొన్ని వీడియోస్ను చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను మిత్రమా. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని మరోసారి భావిస్తూ మీ అందరికీ కూడా నమస్సుమాంజలి.